పెళ్లి వేడుకలో వధువు తరపు వారు బంగారం, భూములు, ఇల్లు వంటి విలువైన వస్తువులు ఇవ్వడం కామన్. కానీ వరంగల్ జిల్లాకు చెందిన ఓ అన్న తన చెల్లి పెళ్లికి ఊహించని వినూత్న కానుక ఇచ్చి అందరినీ కన్నీళ్లు పెట్టించాడు. ఆ అన్నయ్య ఇచ్చిన కానుకను చూసి అక్కడున్న వారంతా అవాక్కయ్యారు. ఇంతకీ ఏం చేశాడు? ఆ అపురూప కానుక ఏంటో తెలుసుకోవాలంటే ఈ స్టోరీ చూడాల్సిందే.
పెళ్లి వేడుకలో వధువుతో సహా అక్కడున్న వాళ్లంతా బోర్న విలపించిన వినూత్న ఘటన ఇది. ఏడాది క్రితం తండ్రి చనిపోయి దుఃఖంతో తల్లడిల్లుతున్న ఆ వధువుకు తన అన్నయ్య అదిరిపోయే కానుకిచ్చాడు. ఆరడుగుల ఎత్తుతో తండ్రి విగ్రహాన్ని తయారు చేయించి ఆ పెళ్లి వేడుకలో ఆమెకు అపురూప కానుకగా ఇచ్చాడు. ఇది చూసి అంతా అవాకయ్యారు. ఈ విచిత్ర సంఘటన తెలంగాణ హనుమకొండ జిల్లా ఐనవోలు మండల కేంద్రంలో జరిగింది. వడిచెర్ల శ్రీనివాస్ అనే మండల స్థాయి నాయకుడు గత ఏడాది అనారోగ్యంతో మృతి చెందాడు. అతనికి కూతురు శివాని అంటే ప్రాణం. మార్చి మూడున శివాని వివాహం జరిగింది. ఈ వేడుక సందర్భంగా తండ్రి కూతుళ్ల అనుబంధం జీవితమంతా చెరగని జ్ఞాపకంగా ఉండాలని భావించిన శ్రీనివాస్ కుమారుడు కమల్ హాసన్ తన చెల్లికి ఈ గిఫ్ట్నిచ్చాడు. ఆరడుగుల ఎత్తుతో తన తండ్రి శ్రీనివాస్ విగ్రహాన్ని అందంగా తయారు చేయించాడు. ఈ విగ్రహానికి తానే గుడి కట్టించి తండ్రిని జీవితమంతా దైవంలా పూజించాలని నిర్ణయించాడు. పెళ్లి వేడుకలో అచ్చం తన తండ్రిని పోలిన విగ్రహాన్ని చూసిన వధువు శివాని బోర్న విలపించింది. వధువుతో సహా అక్కడున్న వారంతా ఈ సన్నివేశాన్ని చూసి కన్నీటి పర్యంతమయ్యారు. ఈ వినూత్న కానుక కుటుంబ సభ్యులతో పాటు పెళ్లి వేడుకకు హాజరైన ప్రతి ఒక్కరితో కన్నీరు పెట్టించింది.